బెల్లంకొండ కుటుంబం మీద పరువు నష్టం దావా వేస్తాం, కొండలరావు హెచ్చరిక. ఈ నెల 3వ తేదీన బెల్లంకొండ అప్పలరాజు, అతని కుటుంబ సభ్యులు ప్రెస్ మీట్లో మాట్లాడినందుకు చింతిస్తూ పూర్తి వివరాలతో శుక్రవారం సదరు విషయాన్ని ఖండిస్తూ డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా భూమి యజమాని లక్ష్మణరావు కుమారుడు కొండలరావు మాట్లాడుతూ, సదరు బెల్లంకొండ అప్పలరాజు తండ్రి కొండరాజు దస్తావేజు నెంబర్ 442/1968 ఆర్ఓ విశాఖపట్నం ప్రకారం దువ్వాడ గ్రామం సర్వే నెంబర్ 42/2 మరియు 42/3లో మొత్తం విస్తీర్ణం 7.50 సెంట్లలో 4.30 సెంట్లు కొనుగోలు ద్వారా దాఖలు పడిందన్నారు. సదరు 4.30 సెంట్లలో స్టీల్ ప్లాంట్ ఎల్ఏ వారు అవార్డు నెంబర్ 10/82 ద్వారా 42/2లో 0.90 సెంట్లు మరియు 42/3లో 0.1 సెంట్లు భూ అతిక్రమణ చేయడం జరిగిందన్నారు.
ఆ సైట్ నిమిత్తం మేము సైట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు పక్క సైట్ వాళ్ళు మాదని చెప్పి గొడవ చేశారు. దాని నిమిత్తం పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళడం జరిగింది. పోలీసు వారు కూడా బాగానే సహకరించారు. మాతోని సహకరించి మా డీసీపీ గారి దగ్గర తీసుకెళ్లారు. డీసీపీ గారు ఇరు పార్టీల వారిని పిలిపించారు. పిలిపించిన తర్వాత వారు మమ్మల్ని సైట్లోకి వెళ్ళొద్దని, వాళ్ళని కూడా సైట్లోకి వెళ్ళొద్దని, మేము ప్రాబ్లం అంతా సాల్వ్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆయన హామీ ప్రకారం మేము ఒప్పుకొని వచ్చామండి. ఆ పోలీస్ స్టేషన్లో కూడా మా మీద విపరీతంగా దౌర్జన్యం అది చేశారు. అది పోలీసు రికార్డుల్లో కూడా ఉంది. ఆ డీసీపీ గారు కూడా పోలీసు రికార్డుల్లో కూడా తీయమన్నారు. వాళ్ళు లేనిపోయిన ఎలిగేషన్స్ అన్నీ మా మీద పెట్టి మేమేదో కొట్టామని, మేమేమో రౌడీ వాళ్ళు పెట్టామని ఏదో చేశారు. కానీ మేము పనికొని వెళ్తుంటే మా మనుషులనే కొట్టి బాగా ఇబ్బంది పెట్టారు. అది తెలియడానికి సైట్ తాలూకు వివరాలని నేను చెప్తారండి. మేము మామూలుగా ఏదైనా ఓట్లు ఉంటే వెళ్ళి వేసి రావడం అంతవరకే మాకు తెలుసు. ఏ పార్టీలతో మాకు ఏ సంబంధం లేదు, ఏమీ లేదు. పోలీసు వారు కూడా మాతో బాగా సహకరించారు, మాకు సహాయం చేస్తానని మాట ఇచ్చారు.
టైం అయిపోతే వెళ్ళిపోండి.
వెంకటరమణ, నాది Duvvada, సర్వే నెంబర్ 42/2B and 3B సంబంధించి 03/04/24లో బెల్లంకొండ అప్పలరాజు అనే వ్యక్తి దీని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
నేను ఇక్కడ నేను ఇక్కడ ప్రెస్ మీట్లో ఉన్నాను.
ఆ బెల్లంకొండ అప్పలరాజు అనే వ్యక్తి 3వ తేదీన ప్రెస్ మీట్ పెట్టి తప్పుడు సమాచారాన్ని పోలీసు వారి మీద, నెక్స్ట్ రెవెన్యూ వారి పైన తప్పుడు కంప్లైంట్లు ఇచ్చి తప్పుదోవ పట్టిద్దామని ప్రయత్నించడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఉంది. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా బుక్ చేసి పెట్టారు. దీనికి సంబంధించి ఇదివరకు 40/42/1968లో కొండాడు లక్ష్మణరావు అంటే ఈయన తండ్రి, ఈయన తండ్రి దగ్గర నుంచి కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేసిన తర్వాత ఈ ఉద్యోగరీత్యా వీళ్ళు బయట ఉండడం వల్ల వీళ్ళకి సంబంధించిన 60 సెంట్ల ల్యాండ్ను కూడా వాళ్ళు ఆక్యుపై చేద్దామని ప్రయత్నిస్తున్నారు. గత కొంతకాలంగా కొండమ్మ అనే వ్యక్తిని కాపలాగా ఉంచారండి. ఆవిడ వచ్చి చెట్లలో నీళ్ళు పోయడం ఇవన్నీ చేసుకుంటూ ఉండేది. ఒక 6 నెలల నుంచి వీళ్ళు వెళ్ళి ఆ వ్యవసాయం చేసుకుందామని వీళ్ళు సైట్ దగ్గరికి వెళ్ళేసరికి సైట్లోకి వెళ్ళినప్పుడు అంతా దౌర్జన్యం చేయడం, కొట్టడం జరిగేది. ఈ విషయమై పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే బోత్ పార్టీస్ని సర్వేకి కూడా రాశారు. సర్వేకి ఎటువంటి సహకరించలేదు. వాళ్ళకి నోటీసులు కూడా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఇవ్వడం జరిగింది. ఎటువంటి నోటీస్కి వాళ్ళ స్పందన లేదు. పోలీస్ స్టేషన్లో పిలిచినా సరే పలుమార్లు పోలీస్ స్టేషన్ నుంచి ఇంటిమేషన్ ఇచ్చినా వాళ్ళు ఎటువంటి యాక్షన్ కూడా లేదండి. మొన్న ఏం జరిగిందంటే మేము సైట్లోకి వెళ్ళి ఆ గోడలో ఇవన్నీ కట్టేసుకొని వీళ్ళు పొజిషన్లో వీళ్ళు వెళ్దామని వెళ్తే ఆడవాళ్ళు దౌర్జన్యం చేసి వీళ్ళ మీద కొట్టడానికి వచ్చారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వారు ప్రతిదీ వాళ్ళ రికార్డ్స్ తెప్పించారు. మా రికార్డ్స్ కూడా సమర్పించడం జరిగింది. బోత్ పార్టీస్ని పిలిచి మీకు సంబంధించిన ఎటువంటి రికార్డ్స్ ఉన్నా స్టీల్ ప్లాంట్ ఎక్విజిషన్ జరిగినాయి మొత్తం సబ్మిట్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు?
న్యాయం కోరుకుంటున్నాం. నెక్స్ట్ పోలీస్ వారి మీద కానీ, పోలీస్ వారితో కానీ, ఇప్పుడున్న గవర్నమెంట్తో కానీ, ఏ పార్టీతో కానీ సంబంధం కానీ కాంటాక్ట్స్ కానీ మాకు ఎవ్వరికి ఏమీ లేవు.